మన ఆమదాలవలస మున్సిపాలిటీ రెల్లివీధి ఎప్ఎస్సి కాలనీలో నివాసం ఉంటున్నటువంటి ఒక మైనర్ బాలిక మీద కోటిపల్లి రాజు అనే వ్యక్తి, అతను కూడా ఆ ఇంటికి ఆపోజిట్ హౌసే, ప్రేమ పేరుతో వంచించి ఒక మైనర్ బాలికని అత్యాచారం చేసి, ఆమెకి ఇష్టం లేకపోయినా అత్యాచారం చేసి ప్రేమ పేరుతో లోబర్చుకుని ఆమెకి ప్రెగ్నెన్సీ చేయడం అనేది జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులకి అనుమానం వచ్చి మెడికల్ టెస్ట్ చేయించగా ఆమె ప్రెగ్నెంట్ అని తేలడంతో పూర్తిగా వెరిఫై చేసుకుని నిన్న వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఆ కోటిపల్లి రాజు అనేటువంటి వ్యక్తి మీద మనము POCSO చట్టంలో ప్రకారము కేసు నమోదు చేయడం జరిగింది. ఒక మైనర్ బాలిక మీద అత్యాచార చేసినందుకు గాను, రిపీటెడ్గా చేసినందుకు గాను అతని మీద చట్టపరమైన కేసు నమోదు చేసి రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్ పంపిస్తున్నామండి. బట్ కొన్ని మీడియాల్లో అతను డ్రింకులో మత్తు మందు కలిపారని చెప్పేసి వార్తా కథనాలు వచ్చినాయి. బట్ అది అవాస్తవం. వాళ్ళిద్దరూ కూడా గత 1 ఇయర్ పై నుంచి కూడా ఒకరికొకరు పరిచయం ఉంది, ఎదురు ఇంట్లో ఉండడంతో. సో ఆ రకంగా ప్రేమ పేరుతో ఇతను వంచాడు ఆ అమ్మాయిని. ఆ లవ్ అనేటువంటి దీని మీద ఆమెతో సెక్సువల్గా కలవడం, ఆమెను ప్రెగ్నెంట్ చేయడం అనేది జరిగింది. ముందు ప్రేమగా ఇద్దరు ఇష్టపడడం కరెక్టే, బట్ సెక్సువల్గా ఆమె ఇష్టపడకపోయినా ఇతను బలవంతంగా చేశాడు కాబట్టి అది నేరము. దాని ప్రకారం మేము కేసు నమోదు చేసాం, అరెస్ట్ చేసాము, రిమాండ్ పంపిస్తున్నాము. అలాగే నేను కొన్ని ఎక్స్ అనేటువంటి దీంట్లో కూడా చూశాను. దాంట్లో ఇతను ఏదో టీడీపీ పార్టీ అని చెప్పేసి కూడా పెట్టారు. బట్ ఇతను నేను విచారణ చేశాను, ఇతనికి ఎటువంటి పార్టీ అఫిలియేషన్ ఏమి లేదండి. ఇతను ఏ పార్టీకి చెందినవాడు కాదు. అతను మామూలు సాధారణ వ్యక్తి, ఒక నూడిల్స్ షాప్లో పనిచేసుకున్నటువంటి వ్యక్తి అతను. ఇద్దరు కూడా ఒకే కులానికి చెందినటువంటి కుటుంబం. అతను నూడిల్ షాప్లో పనిచేసుకునే చిన్న వర్కర్ అతను. అతనికి ఎటువంటి పార్టీ అఫిలియేషన్ ఏమి లేదు. దాన్ని తప్పుగా మరి ఎక్స్ అనేటువంటి దీంట్లో అలా పెట్టడం కూడా అది కరెక్ట్ కాదు.
ఇచ్చాము. అప్పుడు సంబంధిత పోలీస్ స్టేషన్కు, అదేవిధంగా లోకల్ పోలీస్ స్టేషన్ మీరు
మనకి రావడం అయితే నిన్నే మనకి అంటే ఆల్రెడీ వాళ్ళు కుటుంబ సభ్యులు మాట్లాడుకోవడం అనేది వాస్తవం. వాళ్ళ తల్లిదండ్రుల దృష్టికి తెలిసింది. ఇతను కూడా అందరికీ కూడా వాళ్ళే వచ్చి నాకు ఇచ్చి పెళ్లి చేస్తే ఇతను పెళ్లి చేయమని అడిగాడు.
అడిగితే మా అమ్మాయిని వరుస అన్నయ్య అవుతావు కాబట్టి పెళ్లి చేయమని చెప్పి తల్లిదండ్రులు రిజెక్ట్ చేశారు. ఇతను ఈడేం చేశాడంటే చాలామంది దగ్గర నేను ఎలాగో ఆల్రెడీ ప్రెగ్నెంట్ చేశాను కాబట్టి వాళ్ళే వచ్చి నాకు ఇచ్చి పెళ్లి చేస్తారు, ఎవరి కోసం చేయరని ఇతను డచ్చాల కబుర్లు కూడా ఆడడం కరెక్ట్. ఆ విధంగా తప్పుగా ఇతను ప్రచారం కూడా చేశాడు. దాని మీద కూడా మేము గట్టిగా రాత్రి చర్య తీసుకున్నాం. మరి ఆ విధంగా ఒక ఆడపిల్లని లేనిపోని విధంగా ఇటు రోడ్డు మీద తీసుకురావడం కూడా కరెక్ట్ కాదు అది. అంతే తప్ప పోలీస్ స్టేషన్కి అయితే నిన్నే సమాచారం వచ్చింది, అంతకుముందు మనకు తెలియదు.
అంటే
వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళకి తెలుసు. వీడి పెద్దలను పంపించి పెళ్లి చేసుకుంటానని అడగడము, పెళ్లి చేయమని అడగడం, ఇదంతా అయితే వాస్తవమే. బట్ వాళ్ళకి ఏంటంటే వరుస అన్న వరుస అవడంతో వాళ్ళు ఒప్పుకోలేదు. అందుకనే అది వాళ్ళ కుటుంబ సభ్యులు గత 3 రోజులుగా నలుగుతుంది. మీరు చెప్పిన ఆ పాయింట్ కరెక్ట్, కానీ పోలీస్ స్టేషన్ మాత్రం నిన్నే వచ్చారు.
నిన్న రావడం, వెంటనే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ వేయడం, దీంట్లో లేట్ చేయరండి.
పోలీసు అంటే POCSO
ఇది
ఏదో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఏదో మాట్లాడుకున్నారు, అది తేలలేదు, అందుకే కంప్లైంట్ ఇచ్చారు.
కేసులు అది మరి అది కుటుంబ సమస్య అండి, అది మన వరకు మేము వాటిని పట్టించుకోము. మైనర్ బాలిక మీద ఎవరు తప్పు చేసినా క్షమించేది లేదు. చట్టం అన్ని చట్టాల్లో కల్లా భారతదేశంలో POCSO అనే చట్టం చాలా కఠినతరమైన చట్టం. నేను దరిదాపుల్లో ఇప్పటికీ ఒక 40-50 కేసులు నేను చేశాను విశాఖపట్నంలో.
కన్విక్షన్.
అన్నీ కూడా 25, 30 death till life till death ఆ శిక్షలే నేను చేసిన 6 కేసుల్లో కూడా అలాగే పడినాయి. సో ఇది చాలా కఠినతరమైనటువంటి చట్టం. ఎవరైనా సరే మైనర్ బాలికల మీదగా ఇష్టం, వాళ్ళు ఇష్టపడినా ఇష్టపడకపోయినా అఘాయిత్యం చేస్తే అది నేరమే.
సార్, ముద్దాయి లొంగిపోయాడా? మీరు ఏమైనా ట్రేస్ అవుట్ చేసి పట్టుకున్నారు?
నిన్నే పట్టుకోవడం జరిగిందండి. ఎస్ఐ గారు, సిఐ గారు అందరూ కూడా ఇమీడియట్గా అదే ఊర్లో, ఇల్లు ఆపోజిట్ హౌసే, తెలిసిన వెంటనే అక్కడికి వెళ్ళారు. వెళ్ళి లేదండి పరారేం లేదు, నిన్నటి నుంచి మనం వెంటనే పట్టుకున్నామండి.
అంటే పరారులో ఉన్నాడు అని సమాచారం.
ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టిన గంటను తీసుకొచ్చేసాం.
ఇప్పుడు బాధితురాలకి ఏమైనా మెడికల్ పరీక్ష చేశారు కానీ ఎన్జిఓ హోమ్ కేర్
మెడికల్ పంపించామండి. మెడికల్ పంపించాము. మెడికల్ ట్రీట్మెంట్ అయినాక అప్పుడు ఆమె ప్రెగ్నెంట్ కదా, కొన్ని టెస్టులు చేయాల్సి ఉంటుంది. తర్వాత ప్రభుత్వ పరంగా ఆమెకు రావాల్సినటువంటి చాలా కాంపెన్సేషన్ ఉంటుంది.
అవును.
అదన్నీ కూడా మేము లెటర్లు రాశాము ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి. వాళ్ళు కూడా బాధితురాలికి చేయవలసినటువంటి సహాయ సహకారాలన్నీ కూడా వాళ్ళ ప్రభుత్వం చేస్తుంది. దానికంతా కూడా ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవుతాం.